ఉప్పొంగిపోయింది గోదావరి, తాను తెప్పున్న ఎగిసింది గోదావరి.
హాయ్, హలో, నమస్తే అండి. ఎలా ఉన్నారు మీరు? నేను చాలా బాగున్నానండి. మీరందరూ ఆయురారోగ్య ఐశ్వర్యాలతోటి సుఖ సంతోషాలతోటి ఉండాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ మీ గురించి మంచి ఒక అమోఘమైన స్వీట్ అండి, అమృతం లాంటి స్వీట్ తయారు చేస్తున్నాను. ఆ స్వీట్ ఏ ఏంటంటే కోవా పూరి అండి. దీన్నే మాల్పూరి అంటారు, రకరకాలు అంటారు. నేను కోవా పూరి తయారు చేస్తున్నాను. దానికి ఏం కావాలంటే ఇదిగో చూడండి, ఈ గ్లాసు కొలత పెట్టుకున్నాను. ఈ గ్లాస్ తోటి గ్లాసుడు గోధుమ పిండి అండి. ఇది నేను గోధుమలు పట్టించి జల్లించాను ఈ పిండిని. గోధుమ పిండి గ్లాస్ తోటి, దీంతో అర గ్లాసు మైదా పిండి. ఇదిగో అర గ్లాసు మైదా పిండి. దీనికి కప్పు ఈ గ్లాస్తో గ్లాసు పంచదార, ఇదిగో కొంచెం బెల్లం, చెబుతాను ఎందుకోను. ఇదిగో కొంచెం టేస్ట్కి ఉప్పు. ఇదిగోనండి, నేను దీన్ని పాలకోవాని ఈ రకంగా తయారు చేసి ఉంచేసాను. డ్రై ఫ్రూట్స్ అవి వేసి ఉంచాను. మీకు తయారు చేయటం కూడా నేను చెప్తాను, అది ఎలా తయారు చేస్తారు ఏంటంటే వీడియో లాంగ్ అయిపోతుందని మీకు నేను చూపెట్టకుండా ఇది ఆల్రెడీ నేను చేసుకొచ్చేసాను అనమాట. తెల్లగా అప్పటికప్పుడు పల్చటి కోవా చేసి కూడా పెట్టచ్చు. అయితే అది ఎన్ని రోజులు నిలవ ఉండదు. ఇది మీకు ఐదారు రోజుల పైనే నిలవ ఉంటుంది ఇలా డ్రైగా పెట్టుకుంటేను. ఇది కలాకండ్, నేను తయారు చేసిన కలాకండ్. ఇది ఇదండి యాలకుల పొడి. ఇది దీనికి కావాల్సింది. మనం వీడియోలోకి వెళ్ళి ప్రాసెస్ చేద్దాం రండి. ఇదిగోనండి, ఇప్పుడు ఒక గ్లాసు గోధుమ పిండి ఇందులో పెట్టాను. ఇదిగో అది అర గ్లాసు మైదా పిండి ఏమండి. ఏ స్వీట్కైనా చిటికిడే చిటికుడు, ఎంతో ఉండదు. ఇదిగో చూడండి, చిటికుడు ఉప్పు. టేస్ట్ రావటం గురించి అంతకన్నా ఏమీ లేదు. ఇందులో కూడాను కొంచెం బెల్లం పెసరు వేస్తున్నాను నేను. బెల్లం పెసరు ఎందుకంటే ఇది కలరు వస్తుంది. నెక్స్ట్ ఏంటంటే మనకి పై పూరి కూడా లోపల నుంచి కూడా తీయ తీయగా ఉంటుంది, కలర్ కూడా వస్తుంది. ఇదిగో ఇది ఇలాగా నీళ్ళతోటి తడిపేసుకోవాలండి. అదిగో మనం ఎలా కలుపుకోవాలంటే దీన్ని దోశ పిండిలా కలుపుకోవాలి. దోశ పిండి కలుపుకుని పెట్టుకుంటాం చూడండి, మినపట్టు, అలాంటి దోశ కలుపుకున్నట్టు కలుపుకుని ఒక చోట పెట్టుకోవాలి. ఉండండి, ఏ రకంగా కలపాలో నేను మీకు చూపెడతాను. ఏమీ వెయ్యక్కర్లేదండి. అది అది గ్లాస్ అయితే అది అర గ్లాసు మైదా వేసుకుని చక్కగా కలుపుకోవాలి దీన్ని.
ఇదిగో చూడండి, ఈ బెల్లం కూడాను దీన్ని శుభ్రంగా దోసపిండిలా కలుపుకొని ఓ పక్కన పెట్టుకోవాలి. ఇందులో బెల్లం వేసాం కదా, అది ఇది అన్నీ కలిపి నానుతుందన్నమాట. ఇదిగో చూసారా, ఇది నానాక మళ్ళీ ఎలా ఉందో చూసి మనకి దోశ ఎలా అయితే వేసుకుంటామో ఆ ఆ స్టైల్లో దీన్ని ఉంచుకోవాలి. ఇదిగో ఈ లోపల బెల్లం కూడా చక్కగాను కరిగిపోతుంది. మళ్ళీ కొద్దిగా నీళ్ళు అవి పోసి మనం దీన్ని మళ్ళీ సవరించుకుని అప్పుడు దీన్ని వేయటం చూద్దాం. దీన్ని ఒకసారి పక్కన పెట్టేస్తాను. ఇదిగోనండి, ఇప్పుడు స్టవ్ వెలిగిస్తున్నాను. స్టవ్ వెలిగించి ఇది ఈ గ్లాస్ తోటి గ్లాసుడు పంచదార అండి. ఇది అదిగో గ్లాసుడు పంచదార, జ్యూసీ జ్యూసీగా తీగపాకం కాకుండా కొంచెం ఇదిగో ముదిరేలాగా సన్న సగని పాకం వస్తుంది. పాకం సన్న సగనం వచ్చే లోపల ఆ పిండి కూడా ఇదవుతుంది. ఇప్పుడు నేను ఈ కలాకండ్ గురించి చెప్పాలండి. నేను ఇంట్లోకి ఇదిగో ఈ డ్రై ఫ్రూట్స్, ఖర్జూరం, కిస్మిస్ అన్నీ వేస్ట్ చేసిందనమాట ఈ కలాకండ్. అంటే మీకు ఇది ఎలా చేయాలో కూడా నేను చూపెడతాను. ఒక స్టేజ్కి వచ్చాక పాలు కొంచెం చిక్కపడ్డాక అప్పుడు ఒక నిమ్మకాయ చెక్క పిండేయాలండి. ముందరే పిండకూడదు. ముందరే పిండితే పన్నీర్లాగా విరిగిపోయి నీళ్ళకి నీళ్ళు అది అయిపోతుంది. కొంచెం దగ్గర పడ్డాక అప్పుడు పిండుకుంటే అప్పుడు మనకి ఈ కలాకండ్ దగ్గర పడి చాలా బాగుంటుంది. నేను మీకు చూపెడతాను ఈ కలాకండ్ ఎలా తయారు చేయాలోను. ఇప్పుడు మన దగ్గర ఉంది కాబట్టి అలా చేస్తున్నాను అనమాట. ఈ పాకం పెట్టాను కదండి, ఈ పాకం వచ్చాక మళ్ళీ మీకు చూపెడతాను. ఈ లోపల నేను నూనె కూడా పక్కన సన్న సగం పెట్టుకుంటాను. ఇదిగోనండి పాకం చక్కగా జ్యూసీ జ్యూసీగా వస్తే చాలు, తీగ పాకాలు అవి రావక్కర్లేదు. ఇదిగో సరే, కొద్దిగా కరిగి ఇంకొకసారి ఉంచాలి, ఇంకాను కొద్దిగా రావాలి, రాలేదు. ఒక్క ఐదు నిమిషాలు ఉంచి ఇది చేద్దాం. ఈ లోపల నేను నూనె కూడా పెట్టేసుకున్నానండి. ఇదిగో నూనె కూడా కాగుతుంది చక్కగాను, అది అయిపోతూ ఉంటుంది. ఇప్పుడు ఈ పాకం రాగానే దింపేసి, ఇది పెద్దవాళ్ళు కూడా చాలా మెత్తగా తింటారండి. మనం జాగ్రత్తగా చేసి పెడితే పెద్దవాళ్ళు కూడా చాలా బాగా తింటారు, మెత్తగా తింటారు. ఇది మధ్య అల్లానండి, ఏ ఫంక్షన్కి వెళ్ళినా సరే ఈ మాల్పూరీలే వడ్డిస్తున్నారు, కోవా పూరీలు. కోవా పూరీలు మనం ఇంట్లోనూ పాలు పెట్టండి, కోవా తెల్ల తెల్లగా పలసగా చేస్తే, పంచదార వేసేసి తెల్ల తెల్లగా పలసగా చేస్తే అది రెండు మూడు రోజులకి వాసన వచ్చేస్తుందండి. ఇలా కలాకండి పెట్టుకుంటే ఐదారు రోజులు పైనే ఉంటుంది. మీరు ఫ్రిడ్జ్లో కూడా పెట్టక్కర్లా. ఇదిగో నేను యాలక పొడి వేస్తున్నాను దీంట్లోనూ.
చక్కగా స్మెల్ మంచిగా వస్తుంది. అది అది వస్తుంది. ఇప్పుడు ఈ లోపల అది పాకం వచ్చే లోపల ఇదిగో పిండి చూడండి, పిండి ఇదిగో ఈ రకంగా ఉంది. మనం ఇంకా కొంచెం దీంట్లో నీళ్లు పోసుకోవచ్చు, గట్టిగా ఉంది. నేను చెప్పాను కదా దోసల పిండి టైపులో కలుపుకోవాలి. అలా అని మరీ పలచగా కలపకూడదు, మరీ చిక్కగా కలపకూడదు. చిక్కగా కలిపితే పూరి గట్టి రాయిలా వస్తుంది. ఇదిగో చూసారా, అదిగో అలాగనమాట. ఇది ఇలా ఉంటే సరిపోతుంది. ఇంతకన్నా పలచన వద్దు, ఇంతకన్నా గట్టి వద్దు. అదిగో మనకు పాకం కూడా వచ్చేసింది. పాకాన్ని పక్కన పెడతాను. పక్కన పెట్టి ఈ నూనె కూడా కాగటానికి పెట్టాను. మీడియంలో పెడతాను ఒక్కసారి నూనె అలా కాగుతూ ఉంటుంది. ఇప్పుడు సువాసన కోసం ఇదిగో ఈ పిండిలో కూడా కొద్దిగాను యాలక పొడి వేస్తాను. బాగుంటుంది, చాలా బాగుంటుందండి. సువాసనగా ఉంటాయి పూరీలు కూడా చాలా బాగుంటాయి. ఇదిగో అదిగో నూనె చక్కగా కాగాలి, మీడియంలో పెట్టి వేయించుకోవాలి. మరీని సన్న సెగ అయితే బాగోదు, బాగా హైలో పెట్టి వేయించినా ఎర్రగా అయిపోతాయి. అంటే సమానంగా వేయించుకోవాలి. అదిగో నూనెలో ముందరే వేయకూడదు పాకంలో. నేను నా ప్రాసెస్ అంతా ఎలా చేస్తానో జాగ్రత్తగా మీరు చూడండి. ఇందులో వేసిన బెల్లం అంతా కూడా కరిగిపోయింది. అదిగో ఇప్పుడు నూనె కూడా కాగుతుంది. అదిగో ఇలా బాగాను మెల్ట్ అయిపోవాలి. మెల్ట్ అయిపోతే బాగుంటుంది. అదే నూనె కాగుతుందేమో చూద్దాం. ఒక్కసారి ఒకటి వేస్తాను, చూపెడతాను ఉండండి మీకు, చూద్దరు. కానీ అన్ని ఇన్స్ట్రుమెంట్లు దగ్గరగా పెట్టుకోవాలండి ఏ వంటకైనాను. నాకు అదే ముందర ఏదైనా వీడియో తీయాలంటే మా అమ్మాయిని వాళ్ళని కంగారు పెట్టి, అమ్మ అది పెట్టారా ఇది పెట్టారా ఇది పెట్టారు ఇది పెట్టారు అని కంగారు పెట్టేసి సర్దించుకుంటూ ఉంటాను. అయినా ఏదో ఒకటి మర్చిపోతూ ఉంటాను. అయినా పిల్లలు వెనక వెనకాల ఇది పెట్టలేదమ్మా అది పెట్టలేదని సర్దుతూ ఉంటారు. అదిగోనండి నూనె కాగింది. ఒక్కటి వేసి ఎలా వేయాలనేది నేను మీకు చూపెడతాను చూడండి. చాలా సులువండి ఇది. ఏదైనా చిన్న ఫంక్షన్ వచ్చినా కూడా మనం చక్కగా చేసేసుకోవచ్చు. ఇది ఎంత బాగా చేసుకోవచ్చో మీరు అందరూ కూడా. ఇదిగో ఇలా గరిటెతోటి పిండి తీసుకుని ఇది ఇలా తీసుకుని కాగిందేమో చూస్తున్నాను, మీకు ఒకటి వేసి చూస్తాను. అదిగోండి అలాగే మీడియంలో పెట్టుకోండి. మీడియంలో పెట్టుకుని చక్కగా ఎర్రగా అటు ఇటు కాలేలా చెయ్యండి. అదిగో మరీ హైలో పెట్టుకుంటే ఇదైపోతుంది, అందుకని సన్నగా పెట్టుకోండి. ఇంకా కాగలేదు, ఒక్కసారి చూస్తాను. కాకుండా వేసినా అంటుకుపోతుంది. పదును మీద చేసుకోవాలి ఇవన్నీ. అది ఎక్కువ దాని మీద వేయకండి, ముడుచుకుపోతుంది. అందుచేత అప్పడం చక్కగా ఎర్రగా కాగేలాగే పెట్టుకోండి. మళ్ళీ వేస్తాను కొద్దిగా. సన్నగా వేసుకోవాలి, మరీ ఇదిగా లేకుండా పొంగిపోతాయి అలాంటప్పుడు. అలా పూరీలా రావాలన్నమాట మనకి. నేను బెల్లం ఎందుకు వేసానంటే చక్కగాను కలర్ వస్తాయండి పూరీలు, అందుకని వేసాను నేను. అదిగో తీసేస్తున్నాను. ఇది ఒక చోట పెట్టుకుందాం మనం. అలా మళ్ళీ ఒకటి వేస్తాను చూడండి. అలా వేసుకోవాలి. వేసుకుని చర్మని వేగి పైకి రావాలి. వస్తేనే అది బాగుంటుంది, లేకపోతే బాగోదు. ఇదిగో చూసారా పూరి చక్కగా వచ్చింది. అలా రావాలి. వేగితే కానీ అంటుకుంటుంది, పైకి రాదు. అది మీకు అలాగే ఇవన్నీ మళ్ళీ వేసి నేను మళ్ళీ చూపెడతాను. ఇదిగోనండి పూరీలన్నీ ఇలా చేసుకొచ్చాను. ఇప్పుడు ఇందులోను ఒక్కొక్కటి వేయాలి. దీన్ని పాకంలో వేసి, అదిగో అలా పాకంలో వేసి పైన పెట్టుకోవాలి. అలాగా మళ్ళీ ఇలాగ ఆలుపూరి చాలా బాగుంటుందండి కోవాతోటి. మీకు నేను గట్టి కోవా పెడుతున్నాను కాబట్టి మీకు వారం రోజులైనా ఇది బాగుంటుంది, ఏమీ పాడవదు. ఇదిగో రెండేసి నిమిషాలు ఇలా డిప్ చేసేసి వీటిని తీసేయటమే ఇలాగా.
అంతే. చూపెట్టే తక్కువ మూలాని గిన్నెలు పెద్దవి చేసుకోకూడదండి. పెద్ద గిన్నెలు చేసుకోవటం వల్ల ఇబ్బంది అయిపోతుంది, మనం ఏదో అనుకుంటాం కానీ. అదే ఇవన్నీ ఇలా వేసి ఇదిగో ఇప్పుడు చూడండి దీంట్లోనూ ఇదిగో ఇది ఇలా పాకంలో వేసాం కదండి, ఒక పక్కగా పెట్టుకోవాలి ఈ కోవా. అది అలా పెట్టుకుని అదిగో అలా మూసేయాలి. అలా మూసేస్తే అంతేనండి, కోవా పూరి అయిపోయింది. అది అంతంత కోవా మనకు కావలసినంత కోవా అది అలా పెట్టుకోవాలి. అది అలాగా. ఇంకా ఇవన్నీ కూడా తీసాక మీకు అన్నీ నేను చూపెడతాను. ఇదిగోనండి మీ అందరి కోసం చక్కగా తియ్య తియ్యగా కమ్మ కమ్మగా కోవా పూరీలు. ఇదే మాల్పూరి అంటారు, అనేక రకాలు పిలుస్తారు. దీన్ని పాలపిండితో కూడా చేసుకుంటారండి. నేనైతే కనుక ఈ కోవాయే పెట్టి చేశాను. దీంట్లో పల్చని కోవా కూడా చేసి అప్పటికప్పుడు కోవా తీసుకు తెల్లగా తీసి పెడతారు. అదైతే మీకు రెండు రోజులు కూడా నిలవ ఉండదండి. ఈ కోవా పెట్టడం వల్ల ఐదారు రోజులు నిలవ ఉంటుంది, ఇది ఏమీ పాడైపోదు. అంచేత మీరందరూ కూడా నేను చెప్పినట్టు చేసుకుని మీ పెద్దవాళ్ళకి పెట్టి మీరు తిని మీ పిల్లలకి పెట్టి ఆనందించండి. ఈ వీడియో మీకు ముందర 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 బోల్డ్ అన్ని పిండి వంటలు, పులుసులు, కూరలు అన్నీ చూపెడతానండి. జాగ్రత్తగా నేర్చుకుందరు. కానీ ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.